ఓకే. వీడెవడంటే వీడి పేరు శునకానందం అన్నమాట. మనం పెట్టిన పేరు శునకానందం గాడు. ఈ శునకానందం గాడు ఏం చేస్తున్నాడంటే ఆల్రెడీ వీడి ఛానల్ పోయిందంట. వీడిని ఎందుకు మళ్ళీ టార్గెట్ చేశారంటే వీడి ఛానల్లోకి వెళ్ళిపోయి నేను రేషనలిస్టిక్ ఛానల్ ఒక ఆట ఆడుకున్నాను, కావాలంటే వెళ్ళి వాళ్ళని కనుక్కోండి మీరని చెప్తున్నాడు అనమాట వాడు. అరే కొట్టింది మేమురా నీకు దెబ్బ, ఆ దెబ్బకి ఇటు గిలగిలగిల తన్నుకొని వాడే ఇప్పుడు తిరిగి తన్నులు ఈడి తినేసి నేనే రేషనలిస్ట్ ఛానల్ కొట్టేసి చెప్తున్నాడు అనమాట. వాడికి నేనేం చేశానంటే ఈ ఒకటి మనకి ఏప్రిల్ 1 విడుదల మనకి ఉంటుంది కదా, దివాకరాన్ని నేనే కొట్టేశానని చెప్పేసేసి వెళ్ళిపోయి ఆడల దగ్గర చెప్తుంటాడు అనమాట. ఆడిని చెతకొట్టేసి చెప్తే అవును నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బలు నీకెందుకు తగిలినాయి అని అడుగుతారు అనమాట వాళ్ళు. అది వీడియో పెట్టాను నేను, అది మీరు వీడియో చూడండి, అది మన ఛానల్లో ఉంది అది. వీడి ఛానల్ పోయిందంట. వీడు అని నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పుకుంటాడు కదా. ఒకసారి వీడి ఎక్స్ప్లెనేషన్ చూడండి, యూట్యూబ్ ఏం చేసిందంటే వినండి ఒకసారి.
ఛానల్ లేపేశారు. అది ఎవరు లేపేశారో ఏంటో పక్కన పెట్టేసేస్తే యూట్యూబ్ నుండి అపాలజీస్ చెప్తూ క్షుణ్ణంగా పరిశీలించాము. పరిశీలించిన మీదట మీ యొక్క ఛానల్లో ఎటువంటి అభ్యంతరకరమైనటువంటి కంటెంట్ లేదు. కాబట్టి మీ ఛానల్ దయచేసి మీకు ఇచ్చేస్తున్నాము, క్షమించండి అన్నట్లు పెట్టారు. అంటే
అది యూట్యూబ్ వీడికి సారీ చెప్పిందంటండి. యాక్చువల్గా వీడి ఛానల్ ఎగిరిపోయింది. ఓకే, వీడి ఛానల్ ఎగిరిపోతే వీడి ఛానల్ ఎగిరిపోవడానికి కుట్రలో కుతంత్రాలు అందరూ కలిసి నా మీద ఎక్కేశారు. నేను యూట్యూబ్ చేస్తే యూట్యూబ్ అంట నన్ను క్షమించండి, మీ ఛానల్ క్షుణ్ణంగా పరిశీలించాము అని అపాలజీ చెప్తే ఇచ్చిందంట. ఎందుకు యూట్యూబ్ ఏం చెప్పిందో చూద్దాం ఉండండి ఒకసారి. యూట్యూబ్ వీడికి ఏం చెప్పిందంటే ఒకసారి మీకు అది పెడతాను. ఓకే, ఇది మాట ఆడిది. Okay, great news everyone, we got channel back అని చెప్పారు కదా. ఇది యూట్యూబ్ నుంచి చెప్పాలన్నమాట. ఆడి సోది ఎందుకు మనకి, యూట్యూబ్ ఏం చెప్పింది చూడండి. యూట్యూబ్ ఏం చెప్పిందో శరత్ గారు మీరు చదివితే మీకు ఏమన్నా బ్యాక్గ్రౌండ్ వాయిస్ వస్తుందంటారా? చదవండి సార్ మీరు.
వస్తుందండి బ్యాక్గ్రౌండ్ వాయిస్.
ఓకే, ఆపండి అయితే.
వీడియో తీసేయండి, ఇది ఒకటి చాలు.
వీడియో తీసేస్తే చాలు కదా. Okay, 1 minute.
అది చూపించచ్చు మీరు మేబీ ఆ స్లైడ్ ఇందాక పెట్టిన స్లైడ్ ఉంది కదా.
ఇప్పుడు ఇది చూడండి చాలు. ఇప్పుడు సైడ్ చూపించేస్తే కట్ మర్చిపోయాను, సారీ, నేను అది చేయకుండా తీసేట్టున్నాను. Share file, this one, no sound.
So YouTube ఏముంది, క్షమించమందా?
యూట్యూబ్ అంట ఈయన క్షమించమంది, క్షమించమండి, నేను పరిశీలించిన మీద నీకు ఇచ్చేమో అని అపాలజీ చెప్తూ అంది, క్షమించానని చెప్పిందంట. అసలు ఇందులో క్షమాపణ అనే పదం ఏమైనా ఉందో మీరు చదివి చెప్పండి సార్ నాకు.
<chuckles> సో ఓకే, వీళ్ళు రాసింది ఓకే, నేను మళ్ళీ చదువుతున్నాను.
యూట్యూబ్ ఆ!
Hi CM Media, we are pleased to let you know that we have recently reviewed your YouTube account and after taking another look, we can confirm that it is not in violation of our terms of service. We have lifted the suspension of your account and it is once again active and operational. We'd like to thank you for your patience while we reviewed this case. If you have any further questions, please feel free to reach out to us here. ఇది మామూలు స్టాండర్డ్ టెంప్లెట్ ఇది. ఇది ఈ సీఎం ఇది అంతా ఏంటంటేనండి, ఇదేదో పెద్ద సీఎం మీడియా చాలా స్పెషల్ కాబట్టి వాడు ఎవరో ఏదో చేస్తారు కాబట్టి వెళ్ళిపోలేదు ఇది. యాక్చువల్గా ఇది ఏంటంటే ఇది చాలా యూట్యూబ్ ఛానల్స్ అవుతుందండి. నా యూట్యూబ్ ఛానల్ కూడా అయింది యాక్చువల్గా ఇది. You know నేను నాకు అదే ఇదే బ్రాండ్ హేతువాది 2.0 అని చెప్పి నేను ఒక 4 లైవ్ స్ట్రీమ్ కూడా చేశాను లాస్ట్ అప్పట్లో 2 weeks back, sorry 2 years back. అప్పుడు అయినప్పుడు కూడా వీళ్ళ ఫస్ట్ వీడియో నేను అప్లోడ్ చేసిన తర్వాత అది సస్పెండ్ చేస్తారు అకౌంట్. యూట్యూబ్ ఎందుకు చేస్తుందంటే ఒక్కొక్కసారి కొత్త అకౌంట్లు అంటే ఇప్పుడే క్రియేట్ చేసి మీరు ఇప్పుడే లైవ్ స్ట్రీమ్ చేస్తే దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే రీజన్ ఉండకల్లా ఒక్కొక్కసారి ఆల్గోరిథమ్స్ ఏంటంటే రాంగ్ గా ఫ్లాగ్ చేసి సస్పెండ్ చేసేస్తాయి అకౌంట్. అప్పుడు మీరు ఏంటంటే మీరు జస్ట్ రివ్యూ అడుగుతారు, అరే నేనేమి టర్మ్స్ ఆఫ్ సర్వీస్ ఏమి వైలేట్ చేయలేదు, ఇది బై మిస్టేక్ మీ జరిగిందేమో ఒకసారి చూసుకుని మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి అని చెప్పి పెడితే అప్పుడు యూట్యూబ్ ఇదే చెప్తుంది. అది వాళ్ళు అప్పుడు రివ్యూ చేసి వాళ్ళు ఇమీడియట్ గా రీఇన్స్టేట్ చేసేస్తారు ఛానల్ని. మీ కంటెంట్ పోదు, ఏమి పోదు, దాని స్ట్రైక్ ఉండదు, ఏం ఉండదు, there is nothing like that. అది జస్ట్ అది ఫాల్స్ పాజిటివ్ ఫ్లాగింగ్ అంటారు కదా, ఆ టైప్ ఫ్లాగింగ్ అది.
కానీ ఏదో నేషనల్ లెవెల్‌లో కుట్ర జరిగింది. ఒక చిన్న ఛానెల్ అండి మన మీద ఎన్ని రిపోర్ట్‌లు కొట్టారు. ఒకళ్ళు 100 అని అది మీకు వినిపిస్తాను. ఆడు పెట్టిందేంటంటే మనిద్దరికీ ఈ వాయిస్ ప్రాబ్లమ్ వచ్చింది గానీ
ఇదంతా ఏం టైప్ థింకింగ్ అంటే నేను పిత్తితే ప్రపంచానికి కంపు కొడుతుంది అన్న టైప్ థింకింగ్ అనమాట. అంత సీన్ లేదు యాక్చువల్గా.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ప్లస్ ఇంకోటండి, ఈడు ఎంత డిజానెస్ట్ పర్సన్ అంటే ఈ శునకం గాడు, ఎంత డిజానెస్టీ పర్సన్ అంటే, వీడికి మొట్టమొదటిసారి ఈడి ఛానెల్ ఎందుకు లెగిసిపోయిందో చూపించాలి అంటే, వీడి ఛానెల్ ఎందుకు లెగిసిపోయిందో చూపించాలంటే యూట్యూబ్ ఒక ఈమెయిల్ పంపిస్తది కదా! ఆ ఈమెయిల్ చూపించట్లేదాడు. వాడు యూట్యూబ్ సెకండ్ లాస్ట్‌లో వచ్చిన అపాలజీ చెప్పేసి నా కాళ్ళ మీద పడిపోయి <laughs> యూట్యూబ్ బొక్కబోర్లా పడిపోయి పొలి దండాలు పెట్టేసింది నాకని చెప్తున్నాడు కదా! క్షమించమని అని చెప్తున్నాడు కదా!
అవును.
ఫస్ట్ సారి ఛానెల్ డిలీట్ అయినప్పుడు ఒరేయ్ బేవకూఫ్! నువ్వు ఆల్రెడీ మా రెగ్యులేషన్స్ ఫాలో అవ్వలేదు. నీకు 3 వార్నింగ్‌లు ఇస్తున్నాము. ఇది మూడో వార్నింగు. దీన్ని గనక ఇగ్నోర్ చేసావంటే నీ ఛానెల్ లేసిపోతారా బేవకూఫ్ అని ఫస్ట్ ఈమెయిల్ పంపించుంటదా లేదా యూట్యూబ్?
నిజంగా ఒక స్ట్రైక్ అయితే కనుక, నిజంగా యాక్చువల్ ప్రాబ్లమ్ అయితే కదా ముందు చూసుకోవాలి, లేకపోతే పీకేస్తామని వస్తుంది, వార్నింగ్ ఇస్తుంది.
అయితే గనక పంపించారు. ఇచ్చింది ఆల్రెడీ వార్నింగ్. ఆ ఇచ్చింది కూడా ఇచ్చిందన్న విషయం కూడా మీకు నేను ప్రూఫ్ చూపిస్తాను మీకు.
ఓహో ఓహో, అది కూడా ఉంది.
కానీ ఆడ ఫస్ట్ చూపించకుండా, మన మీద జనాలందరూ కక్ష కట్టి, మన ఛానెల్ లేపేసారని చెప్తున్నాడన్నమాట. అది పెట్టేస్తాను ఉండండి. యాహ్! మనకి సీసీ గారొచ్చారు. సీసీ గారు తీసుకుంటారండి. ఇది ప్లే చేసిన తర్వాత తీసుకుంటాను. ఎందుకంటే మనకి బ్యాక్ అండ్ ఫోర్త్ వాయిస్ ఉంది గనక నేను I will take just only 2 minutes అంతే. Sorry for the inconvenience. దీనికి సొల్యూషన్ మేము వీకెండ్ ఆలోచిస్తాము. ఇలాగా ఇంకొకసారి షేర్ చేస్తాను ఉండండి. ఓకే. Share screen. నేనే మాట్లాడతాను. నేను మాట్లాడిన తర్వాత నా అంతేందో అప్పుడు మీ శరత్ గారును, సీసీ గారు మాట్లాడొచ్చు.
దాన్ని చూస్తే ఎట్లా ఉందంటే వాళ్ళ రిప్లై, ఎవరో ఏదో పని కట్టుకొని అక్కస్తోటి కడుపు మంటతోటి మన CM media ఛానల్ మీద ఏదో రిపోర్ట్ చేసినట్టున్నారు. ఇప్పుడు ఒకళ్ళు రిపోర్ట్ చేస్తే పట్టించుకోరు, 10 మంది చేస్తే కూడా పట్టించుకోవచ్చు, ఒక 100 మంది చేస్తే ఆలోచిస్తారు, 1000 మంది చేస్తే ఇదేంటా అని చూస్తారు. అలా అలా ఎక్కువ మంది ఒకటేసారి రిపోర్ట్ చేస్తే జనరల్గా ఏంటంటే యూట్యూబ్ అనేది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా లేపేస్తారు అనమాట. ఎందుకంటే జనరల్గా ఛానల్ తీసేయాలంటే ఫస్ట్ వార్నింగ్ ఇవ్వాలి, సెకండ్ వార్నింగ్ ఇవ్వాలి, థర్డ్ వార్నింగ్ ఇవ్వాలి. ఈ 3 వార్నింగ్స్ కూడా మనం వైలేట్ చేసినప్పుడు మాత్రమే వారు తీసేస్తారు. కానీ ఈ CM media విషయంలో అది ఆల్ సడన్ లైవ్ జరుగుతుండగానే తీసేశారు. సో దాని అర్థం ఏంటంటే ఎవరో కడుపు అక్కస్తోటి ఏదో చేసి దీన్ని తీసేద్దాం చూశారు. కానీ మన రిక్వెస్ట్ మేరకు వారు చెక్ చేసి ఛానల్ క్షుణ్ణంగా ఏమి అభ్యంతరకరమైన కంటెంట్ లేదని చెప్పేసి బ్యాక్ ఇచ్చారు. సో 1 వీక్ మన దగ్గర లేదు కాబట్టి
ఓకే. ఇది అయిపోయింది కదండీ. అన్నీ చెక్ చేసి బ్యాక్ ఇచ్చేసారంట. ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు 100 మంది చేస్తే చేసేసారంట. వీడి మీద ఏదో కుట్ర పని చేశారన్నారు. కానీ వీడికి వార్నింగ్‌లు ఇవ్వకుండా చేశారని చెప్పాడు కదా! వీడికి వార్నింగ్‌లు ఇచ్చారు. ఈడికి వార్నింగ్‌లు ఇచ్చారు అన్నమాట ఎవరు చెప్పారు? వీళ్ళ దగ్గర ఒక పనోడు ఉంటాడనమాట. పనోడు ఏంటంటే వద్దులే మళ్ళీ అతన్ని నేను తిట్టదలుచుకోలేదు. ఎందుకంటే అతను ఇతని దగ్గర పనిచేసే అతను కాదులే, నేను జస్ట్ సెటైరికల్‌గా అంటున్నాను. ఇతని దగ్గర నువ్వు టైప్ చేస్తే టైప్ చేయరా, ఆ కామెంట్ డిలీట్ చేయరా, ఈ కామెంట్ డిలీట్ చేయరా అని చెప్పేసేసి ఒక అసిస్టెంట్‌ని పెట్టుకున్నాడనమాట. అతను ఏమంటున్నాడు చూడండి ఒకసారి.
ప్రయత్నిస్తాను. ఇక సమయాన్ని వేస్ట్ చేయకుండా అనిల్ గారికి అప్పగిస్తున్నాను.
ఏదో చెప్పండి వెనకాల లేకపోతే తెర మీదకో, నేను బ్యాక్ స్టేజ్కి వెళ్తాను.
ఓకే అండి, thanks a lot. Okay Anil గారు, చెప్పండి.
అయితే వెళ్ళబోయే ముందు
అది. ఎళ్ళబోయే ముందు పాపం ఇతను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడనమాట. ఇతని పేరు వినయ్. ఓకే. వినయ్ కుమార్ ఉన్నాడు కదా! కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటాడనమాట. ఓకే. ఈ వినయ్ ఏం చేశాడంటే ఆపుకోలేక ఒక సీక్రెట్ చెప్పేసాడు. ఆ సీక్రెట్ ఏంటంటే మనకి రాలేదని చెప్పాడు కదా! దాని పేరేంటి? వార్నింగ్ రాలేదని చెప్పాడు కదా! ఈ వినయ్ వచ్చి మనకు వార్నింగ్ వచ్చిందని చెప్పాడు. ఆడి బండారం బయటపడిపోయింది. జాగ్రత్తగా వినండి.
30 సెకండ్స్ ఇవ్వండి నాకు, జస్ట్ 30 సెకండ్. మీరు ఇందాక ఏదైతే చెప్పారో యూట్యూబ్ ఆల్రెడీ ఒక 3 వార్నింగ్స్ లాంటిది ఇచ్చిందండి. ఎలాగంటే ఒక ఆదివారం డిస్కషన్ జరిగింది రామాయణం మీద, ఇంకొక ఆదివారం, ఇంకొక ఆదివారం. ఆ మూడో ఆదివారం అనిల్ గారు వెళ్ళబోయే ముందు కంక్లూడ్ చేయబోయేటప్పుడు కొన్ని వాక్యాలు వారు చెప్పే వెళ్ళారు. సో అవి వార్నింగ్ బెల్స్ గా యూట్యూబ్ తీసుకుందండి, వేరే ఎవరు కాదు, యూట్యూబ్ తీసుకుని అందుకని అలాగా అది ఒక్కసారిగా అది కనుమరుగవటం అది జరిగింది. అది గుర్తు చేద్దామని వార్నింగ్ ఇవ్వటం జరిగిందండి. ఆ 3 ఆదివారాలు గమనించిన మీదట
విన్నారా? వార్నింగ్‌లు ఇచ్చిందనమాట. వార్నింగ్. ఈ శునకంగాడు ఏం చెప్తున్నాడు? ఈ CM శునకంగాడు ఏం చెప్తున్నాడు?
యాహ్! ఏం చెప్తున్నాడంటే అసలు యూట్యూబ్ మన ఛానల్‌ని పీకేసింది, ఇవ్వలేదు. పైగా మనం అప్లై చేసుకుంటే వచ్చి నాకు సారీ చెప్పిందని చెప్తున్నాడు కదా! అసలు వీడు ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్ ఏ ఈమెయిల్ పంపించింది ఎవడికి ఎందుకు చూపించట్లేదు వీడు? అంటే ఈ డిజానెస్ట్ పర్సన్ ఈ బేవకూఫ్ గాడు ఏం చేస్తున్నాడంటే, నా యూట్యూబు ఛానల్ ఈ ధర్మరక్షకులందరూ కలిపి లేపేశారు గనక సానుభూతి చూపించండి. నా సానుభూతి మీద ఓట్లు, సానుభూతి మీద వీడి వ్యూస్ పెంచుకోవడానికి, వీడి దాన్ని ఏమంటారు సబ్స్క్రైబర్ని పెంచుకోవడానికి చూస్తున్నాడు అనమాట. అంటే ఒక విక్టిమ్ కార్డ్ని ప్లే చేస్తున్నాడు వీడు. కానీ యూట్యూబ్ ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చింది 3 సార్లు అని చెప్పాడు అనమాట. చెప్తే ఈ రిప్లై చూడండి ఏమంటున్నాడు మళ్ళీ.
యూట్యూబే గమనించింది. అది చెప్దామని ఈ 60 సెకండ్లు అడిగానండి. Thank you.
Vinay గారు, మీరు నిజమే అనుకుంటారండి వాళ్ళు. మీ సెటైరికల్ గా చెప్పేది అర్థం కాదు వాళ్ళకి, నిజమే అనుకుంటారు.
చూసారా, ఇది మీరు సెటైరికల్గా చెప్తున్నారు, నిజం అనుకుంటారంట. చూడు మళ్ళీ ఆయన ఏం చెప్పాడు
సెటైరికల్ కాదండి, it's very much inevident చిచి inadvertently it's what has been happening or what happened.
సరే సరే అండి, బాగుంది మీ Satirical thing.
Sorry అండి.
చూసారా, ఇది రియల్ గా జరిగింది, what happened. నేను ఏదో సెటైరికల్ చెప్పట్లేదని చెప్పాడు అనమాట. అంటే ఈ ఛానల్ని మెయింటైన్ చేసేది, అన్ని క్లోజ్ గా ఛానల్స్ అన్ని చూసేది, ఈమెయిల్స్ అన్ని చెక్ చేసేది కూడా వినయే. ఈ సీఎం అనేవాడు ఒక అవకాశవాది అనమాట. ఇప్పుడు గోడ మీద పిల్లి అంటాం కదా, అలాంటి వాడు. కానీ వీడు గోడ మీద పిల్లి కాదు, వీడు గోడ మీద గొర్రె. గోడ మీద ఉన్న గొర్రె అంటే గొర్రె అనడానికి కూడా ఉన్నాయి చెప్తాను ఒకటే. వీడు మళ్ళీ ఆల్రెడీ తన్నులు తినేసాడు. ఆడి మీద ఒక వీడియో పెట్టాను, మెదలకుండా కూర్చోకుండా లాస్ట్లో మళ్ళీ ఇంకోటి ఆగాడు. ఆడికి ఇంకో రెండో వీడియో పెడుతున్నాను. వాడు ఏం వాగాడు అనేది మీకు అది చూపిస్తాను. మళ్ళీ మనకి వార్నింగ్లు ఇస్తానంటే ఆ వార్నింగ్ చూపించేస్తాను. చూపించేసేసి నేను కాల్స్ తీసుకుంటాను. వీడి మీద వీడియో నీకు పెడుతున్నారే, నీకు ఉంది, నీకు ఒక్కసారి ఉండండి. ఇది ఏం పెట్టానంటే ఓకే, ఇటు మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాడు నాకు, మనకి వార్నింగ్ ఇస్తున్నాడు ఇద్దరికి కలిపి. ఒకసారి ఉండండి. శునకానందం గాడు ఏడుపు ఇది అనుకుంటా.
ఇప్పుడు అనిల్ గారు వచ్చినా రాకపోయినా కానీ అది నడుస్తుంది. అదేవిధంగా కిరణ్ గారు వచ్చినా రాకపోయినా కానీ నడుస్తుంది. వేరే వాళ్ళు వస్తారు, ఏముంది అందులో ఉన్నాయి. అట్లన్నిటి కూడా అక్కడ నేను ఇవ్వలేకపోయాను కామెంట్కి రిప్లై అంతా కూడా. ఆ కామెంట్స్ ఇక్కడ చదువుతూ అర్థవంతమైన కామెంట్లకి అర్థవంతంగాను, అర్థవంతంగా లేని కామెంట్లకి వారికి ఫిట్టింగ్ లాంగ్వేజ్లోనే నేను సమాధానం చెప్తాను.
వీడు చాలా భయస్తుడండి. వీడికి ఒక కామెంట్ పెడితే కింద మీద తడిచిపోద్ది అనమాట. వీడికి ఒక కామెంట్ కనుక పెడితే కింద మీద తడిచిపోద్ది వీడికి. వీడు ఎంత భయస్ అంటే వీడికి సీఎంలోని ఆ సి అంటే కామెంట్లు, వీడు కామెంట్లు పిచ్చాడు. వీడు కామెంట్లు చదవడం తప్ప వీడి దగ్గర అసలు వీడి కామెంట్లు చదవడానికి పనికి వస్తాడు. ఓన్లీ కామెంట్లు చదవడం వీడు అనమాట. వీడు కామెంట్ల మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. ఒక కామెంట్ పెడితే కింద మీద తడిచిపోద్ది వీడికి. వీడంట ఫిట్టింగ్ ఆన్సర్ ఇస్తాడంట. నేను పెట్టిన వీడియో ఉంది కదా, ఏంటి వీడియో అది? CM శునకానందం గారు ఏప్రిల్ 1 విడుదల, దివాకర్ అన్నాన్ని కొడితే నీకెందుకురా దెబ్బలు తగిలినాయి అని, దానికి రియాక్షన్ చూడండి వీడికి ఏం పెట్టాడు.
తెలుసు కదా, నేను చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి పద్ధతి ప్రకారం కామెంట్ చేయండి, పద్ధతి ప్రకారం కామెంట్ చేయండి, సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండి కామెంట్ చేయండి అని. ఇంకా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే అది వాళ్ళకి అదే లాంగ్వేజ్లోనే అదే విధంగా సమాధానం చెప్తాను. నేను ఎవరితో కూడా ముందు అనవసరంగా వెళ్ళను. ఎవరైనా నా జోలికి వస్తే మాత్రం తప్పకుండా ఉంటుంది. అది ఆ టాక్ రేషనలిస్ట్ గురువేందం గోవిందం గారిని అడగండి. మొన్న ఈ మాట అన్నారని చెప్పి ఏడుస్తూ ఒకటేదో పోస్ట్ చేశాడు.
వీడి మాట అంటే నేను ఏడుస్తూ పోస్ట్ చేశానంట. వాడిని మామూలుగా తీసుకొచ్చి నేలకేసి బాదుతారు కదా మన హల్క్ ఈ కొట్టినట్టుగా, ఆడికి అలా కొట్టానండి. ఓకే, అయినా సరే ఈడు నేను ఏడుస్తూ పెట్టానని చెప్పాడు. కానీ ఇప్పుడు ఈడు మళ్ళీ మన మీద ఏంటంట, ఒక వీళ్ళని జాడించి వదిలిపెట్టాను, వాళ్ళని అసలు తుక్కు రేగొట్టేసానని చెప్తున్నాడు కదా, సేమ్ ఆ దివాకరాన్ని కొట్టేసినట్టుగా. ఇది వినేసేయండి, ఇది వినేసి నేను మళ్ళీ కాల్స్ తీసుకుంటాను.
అది సినిమా బిట్లు అది పెట్టి, అరే గురువిందం గోవిందం విను, నువ్వు ఏదో పిచ్చి పిచ్చి పోస్టులు పెడితే కాదు, నేను బైబుల్ని సపోర్ట్ చేసినట్లు, మరలా వినరా గోవిందం, నేను బైబుల్ని సపోర్ట్ చేసినట్టు ఒక్క ఆధారం చూపించిన తర్వాత మాట్లాడు. అంతవరకు నిన్ను గురువిందం గోవిందనే అంటాను. ఓకే, టాక్ రేషనలిస్ట్ ఛానల్ కూర్చొని ఏది రేషనలిజం అనే ముసుగులో ఒక మతోన్మాదివి నువ్వు, రేషనలిజం ముసుగు వేసుకున్న మతోన్మాదివి నువ్వు. నేను బైబుల్ని ఎక్కడ సపోర్ట్ చేశానో ఒక్క బిట్ చూపించు నాకు, అంత చాలు, అంతకుమించే వద్దు. Then we can talk, right? So
విన్నారా? ఈడేమన్నాడంటే ఈడు గోల్ షిఫ్ట్ చేశాడు అనమాట. ఇప్పుడు ఫైట్ ఈడు ఎంత, ఇప్పుడు మీకు వీడియో చూపించాను కదా ఈసారి, ఈడు ఛానల్ లేచిపోతే జనాలందరికీ సానుభూతి గురించి అందరూ కలిసి నా ఛానల్ లేపేశారని చెప్తున్నాడు. ఈడు ఛానల్కి 3 వార్నింగ్లు వచ్చినా పట్టించుకోలేని ఒక తింగరేదో అనమాట ఈడు. ఓకే, అంత లేజీ పర్సన్ ఈడు. అసలు ఒరిజినల్ వీడియో జనాలకు చూపించుకో, ఒరిజినల్ ఈమెయిల్ జనాలకు చూపించకుండా ఈ బేవకూఫ్ కూడా ఏం చేస్తున్నాడంటే, నా ఛానల్ లేపేశారు, నేను చాలా విక్టిమ్ అయిపోయాను, మన మీద అందరూ దాడి చేస్తున్నారు అని చెప్పుకున్నాడు కదా. ఈడు బండారం బయట పెట్టాను కదా. ఇప్పుడు ఈడు ఈ గోడ మీద గొర్రె ఏమన్నాడంటే, నేను బైబుల్ని సపోర్ట్ చేసినట్టుగా ప్రూవ్ చేయి అనాలంట. ఎందుకు నేను ఎందుకు ప్రూవ్ చేయాలరా? నువ్వు బైబుల్ సపోర్ట్ చేస్తే నాకెట్టు, సపోర్ట్ చేయకపోతే నాకేంటి? నువ్వు ఎంత ఇర్రేషనల్ పర్సన్ నువ్వు సైన్స్ పేరు చెప్పి నీ ఛానల్కి డైరెక్ట్గా వచ్చి కిరణాస్త్రం అనిల్ గారు, కిరణాస్త్రం కిరణ్ గారు వాళ్ళిద్దరూ కలిసి నీ ఛానల్లో డిబేట్ పెట్టుకుంటే భూమిని 4 ఏనుగులు మోస్తున్నాయి అంటే నువ్వు నోట్లో బెల్లం మొక్క పెట్టుకుని చూస్తున్నాడు. ఈడేమన్నాడు, ఏంటి చింపేస్తాను, నా ముందు ఎవడన్నా గారు సైన్స్ కోసం మాట్లాడినా ఆ మతం లేదు ఈ మతం లేదు అన్నా ఈ బేవకూఫ్ గాడు ఏనుగుని భూమిని 4 ఏనుగులు మోస్తున్నాయి అన్నప్పుడు సార్ సార్ అది తప్పేంటని చెప్పాలా? ఆల్రెడీ 1,80,00,000 క్రితం మనిషే లేడని చెప్పాలి కదా! ఇటు సైన్స్‌ని సపోర్ట్ చేసే ఈ బేవకూఫ్ గాడు. ఈడేం చేస్తున్నాడంటే ఈడి ఛానల్ పెట్టుకోవడానికి ఇద్దరిని తీసుకొచ్చి ఆడి ఛానల్‌లో కొట్టుకొనేస్తున్నాడనమాట. నన్ను అడిగితే ఈ కిరణ్ అనే అతనికి ఏకేడబ్ల్యూసి ఇద్దరికి బుద్ధి లేదనమాట. వాళ్ళిద్దరికీ మంచి పాపులర్ ఛానల్స్ ఉండగా వాళ్ళిద్దరికీ ఈగో పెరిగిపోయి వాడి ఛానల్లో వీడు, వీడి ఛానల్లో నేను పెట్టుకోవడం కుదరదని చెప్పేసి వాళ్ళిద్దరూ ఈ బేవకూఫ్ గాడి దగ్గరికి వచ్చారనమాట. ఈ శునకానందం గాడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళిద్దరిని పెట్టి నేను లైవ్ ఎవరికి ఇవ్వనని చెప్పుకొని వీడి దగ్గర ఇచ్చి ఒక్కొక్కసారేమో మిగతా వాళ్ళకి లైవ్ ఇస్తే వీడి ఛానల్లోనేమో 20-30 మంది కంటే ఎక్కువ చూడరు. వీడి స్ట్రీమింగ్ ఇచ్చిన ఛానల్స్కి ఏమో 300 మంది, 200 మంది చూస్తుంటారనమాట. నిజంగా డిబేట్ జరగాలి అంటే అనిల్ గారు, కిరణాస్త్రం గారు వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ వాళ్ళ ఛానల్లో పెట్టుకుంటే రీచ్ ఎక్కువ ఉంటది. మధ్యలో ఈ శునకం గాడు హెల్ప్ ఎందుకు వాళ్ళకి? వీడు వాళ్ళని తీసుకోవడం వల్లే కనీసం వీడికి 300 సబ్స్క్రైబర్స్ అని ఉన్నారు, అన్నీ ఉన్నాయన్నమాట. సో వీడికి ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నాయి ఈ స్టాటిస్టిక్స్ తర్వాత తీద్దాము. ఇదండి వీడు మన మీద ఏం చేస్తున్నాడంటే మనల్ని ఉతికి పారేశాడంట. ఇప్పుడు మనకు టాస్క్ ఇచ్చాడు. వీడు ఎప్పుడైతే బైబిల్ని సపోర్ట్ చేసాడో, అసలు నేను బైబిల్ సపోర్ట్ చేసిన ఒక్క వాక్యం చూపించాను. నేను ఎందుకు చూపించాలరా? నువ్వు బైబిల్ సపోర్ట్ చేస్తా నాకు ఎందుకు, చేయకపోతే ఎందుకు? నువ్వు గోడ మీద గొర్రె, నువ్వు ఎటు పక్కన ఉంటావో, నువ్వు తొడగొట్టి చెప్తున్నా తొడగొట్టి చెప్తున్నా అంటావు కదా, నువ్వు ఎంత పేలవమైన వీక్ ఆర్గ్యుమెంట్స్ నీకు అసలు కామెంట్ పెడితే కింద మీద తడిచిపోద్ది అని నేను ప్రూవ్ చేస్తాను. ఇంకో వీడియో వస్తుంది.